ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం నమో నారాయణాయ. Welcome to our YouTube channel Chagantipati Talks. మార్గశిర మాసంలో వినవలసిన విష్ణు పురాణం ఇరవై రెండవ రోజు పారాయణము. యోగ బోధ. నీది నాది అనే తలంపును చంపుకోమని, నిర్మలత్వాన్ని అలవాటు చేసుకోమని, ఇందుకు సంగము విడిచివేయాలి. అందువలన నిస్సంగత్వము కలుగును, వైరాగ్యం అనబడుతుంది. అందువలన జ్ఞానం సిద్ధించుతుంది. జ్ఞానం యోగమును కలిగించుతుంది. కర్మబంధము వలన మళ్ళీ మళ్ళీ శరీర బంధము కలుగుతుంది. యోగము యోగములు ముక్తిని ప్రసాదించుతాయి. ప్రాణాయామంతో శరీరాన్ని కాల్చి పాపాలను నశింపచేసుకోవాలి. లఘు మధ్యమాలని ప్రాణాయామం రెప్పపాటు కాలమును ఆపుట, పన్నెండు మాత్రకాలం మాత్రాల కాలమున ప్రాణాయామం ప్రాణము అపానము అనబడే వాయువుల ఆపుట, దానికి మూడు రెట్లు ఆపుట ఉత్తమమైన మార్గము అనబడుతుంది. ఉత్తమమైన ప్రాణాయామం వల్ల విషాదము తొలగించుకుంటాము. ఈ అలవాట్లు ఉన్నట్లయితే ప్రాణము స్వాధీనమగునని తెలుసు తెలుసుకొనవలెను. ఇష్టాయిష్ట ఫలముల యందు భ్రాంతిని విడనాడవలెను. భ్రాంతి నివ భ్రాంతిని వదిలి మనసును నిర్మలపరుచుకోవాలి. లోభమోహాలను వదిలి యోగ స్థితిని కూర్చి అవస్థ ప్రాప్తిని సూర్యచంద్ర నక్షత్ర ప్రభావం తెలియచెప్పుట, వీటిని ఆచరణలో పెట్టి సాధకుడు దేహదోషాలను తొలగించుకుంటాడు. యోగాభ్యాసమును ఆచరణలో పెట్టాలి. అందువలన అలసట, ఆకలి, కడుపు ఉబ్బరించుట మొదలగునవి ఉండవు. అందువ మొదలవన్నీ ఉంటే అందువలన ఏమవుతుందోనని తలచి తొందరపడి యోగాభ్యాసమును ఆపరాదు. అయితే అమితమైనటువంటి చలి, అధికమైన వేడి, భరించలేనంత జలుబు, ఎక్కువ వేడి, హోరు గాలి, సంధ్యాకాలము యందు యోగాభ్యాసము ఆపవలెను. నీరు, అగ్ని, ఎండిపోయిన ఆకులు, పాములు మొదలగు విషజంతువులు తిరుగాడు స్థలము యందు, నూతిగట్టున, నాలుగు దారులు కలిసిన కూడలి యందు, రొదగల బోయల యందు యోగాభ్యాసము చేయకూడదు. ప్రవరుని కథ. వరుణానది తీరమునందు ప్రవరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని కథను వివరించుతాను వినుము అని పరాశర మహర్షి మైత్రేయునితో అని ఈ విధంగా చెప్పసాగినాడు. అరుణాస్పదము అనబడే నగరం ఉంది. అది వరుణ నది తీరమున ఉండేది. అక్కడ పరమ సాధువు, నిత్య నైమిత్తక నైమిక నిష్ఠాగరిష్ఠుడు, వేద వేదాంగములందు ప్రావీణ్యత కలవాడును, ధర్మ ప్రవర్తకుడు, అతిథి పూజా ధురంధరుడైన ప్రవరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. చిన్న వయసు కలిగినటువంటి ఒక యోగి దేశాలు తిరుగుచూ అరుణాస్పదపురానికి వెళ్ళినాడు. అక్కడ ప్రవరుని గూర్చి వినినాడు. వెంటనే అతని నివాసమునకు వెళ్ళినాడు. అతనును అతిథిగా వెళ్ళి వెళ్ళియుండుట వలన ప్రవరుడు ఆ యోగి పుంగవుని అనేక విధాల పూజించి ఆతిథ్యం ఇచ్చినాడు. భోజనం పూర్తయిన తదుపరి ఉండిన సమస్త పుణ్యక్షేత్రములు సందర్శించితని ఆ యోగి ప్రవరునకు తెలిపినాడు. ఆ పుణ్యక్షేత్రములందలి విషయాలను వివరించినాడు. అది వినిన ప్రవరుడు ఆశ్చర్యచకితుడైనాడు. స్వామి, తమరు చాలా చిన్న వయసులో ఉన్నారు. మీరు వివరించిన పుణ్యక్షేత్రములందు ఏ కొద్దిపాటి అయినా సేవించి రావాలన్నా ఏళ్లను పూన్లను పట్టును కదా. మీరు ఏ విధ పుణ్యక్ష ఏ విధంగా పుణ్యక్షేత్రాలు దర్శించగలిగినారు? అందుకు గల మర్మమును విశదీకరించి నన్ను ధన్యుడను చేయండి అని అడిగినాడు. అందులకు సిద్ధుడు చిన్నగా నవ్వి, బ్రాహ్మణోత్తమ, ఈ క్షేత్రములన్నీ కాలినడకన తిరిగి రావాలన్నా కొన్ని జన్మల కాలం పట్టును. నా వద్ద లేపనము ఒకటి ఉన్నది. ఆ లేపనమును పాదములకు పూసుకొని ఫలా ఫలానా క్షేత్రమునకు పోవాలని మనసులో అనుకున్న ఎడల బహు కొద్ది సమయానికే ఆ క్షేత్రమునకు చేకూ చేరుకోగలము. మా యందు అంతటి భక్తిని చూపిన మీకు నేను ఒక పసరును ఇస్తాను. మీరు కావాలని కోరుకున్న స్థలమునకు పోయి రండు అని అతని పాదములకు తన వద్ద ఉండిన పసరును పూసినాడు. బ్రాహ్మణోత్తమ, అదే నిత్యమైన పసరు, వెంటనే మీరు వెళ్ళదలిచిన చోటునకు వెళ్ళిరండి అని అన్నాడు ఆ మునీంద్రుడు. ప్రవరునకు చాలా కాలం నుండి దేశాటన చేయాలన్న సంకల్పం ఉన్నది. ఆ పసరు సహాయమున ఋషులు దేవతలు తిరుగుదురని చెప్పుచుండిన హిమాలయ శోభలకు దర్శించవలెనని ఆశ ఉన్నందున సంకల్పమాత్రమున హిమాలయ పర్వతముల యందు చేరినాడు. అత్యంత ఆనందభరితుడైనాడు. మంచు కొండల మీద తిరుగుతూ అక్కడి విశేషముల గురించి ఆలోచించుకున్నాడు. యోగీంద్రుడు పాదములకు రాసిన పసరు మంచుకు కరిగి హరించిపోయినది. ఆ కారణమున తను తిరిగి ఇంటికి చేరే విధానం తోచక అలానే తిరుగుతున్నాడు. అప్పుడు ఒకానొక మధురమైన వీణాస్వరము అతని చెవులకు సోకినది. ప్రవరుడు ఆ వైపునకు వెళ్ళాడు. అక్కడ వరూధిని అను ఆమె కంటపడినది. ఆమె మోహ వివసురాలు అయినది. ఆమె అతని మనోభావములను గ్రహించినది గ్రహించినదే శృంగారమైన చేష్టల వలన, మాటల వలన అతన్ని తన వాడిని చేసుకునే అభిప్రాయం కలిగి అందుకుగాను తాపత్రయపడినది. అతను ఆమె వలపులను గ్రహించి అంగీకరించినాడు. జన్మాంతర లభ్యమగు సురభామిలను పొత్తు అనాయాచితంగా ఆ జన్మలో నేలకంచగలిగిన కలిగినప్పుడు మైనము ఎందుకు అనుకున్నాడు. యజ్ఞయాగాదుల లక్ష్యం మాతో సంభోగం అవగాహనతో క్రీడించుట సత్యం అవదని వాదులాడుట వల్ల ఉపయోగం లేదని అనేక విధాల ఆయన చెప్పినాడు. ఆయన అయినా వరూధిని అతని మనస్సు తన వైపు మరల్చలేకపోయింది. ప్రవరుడు విసిగిపోయాడు. ఆమె ధోరణి వినలేక ఆ వెంటనే తప్పించుకుని అవతలకు వెళ్ళాడు.
అగ్నిదేవుని స్మరించినాడు. నిత్య కర్మానుష్ఠాన విడి విడితత్పర శక్తితో తన నివాసమునకు చేరుకొనినాడు. విరహాగ్ని చేత కుంచుకొని పోతున్న వరూధిని కలియుట కలయుటకు ఆమెను కామించి యుండిన గంధర్వుడొకడు తనకు ఆమె యందుగల మోహమును నెరవేర్చుకొనవలెనని సమయం అదే గావించి ప్రవరుని రూపమున మరి మారి ఆమెను చేరినాడు. ఆ గంధర్వుడు ప్రవరుడేనని ఆమె భ్రమపడింది. తరువాయి భాగం మరుసటి వీడియోలో తెలియచేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే మీ శ్రేయోభిలాషులందరికీ షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe our channel. Thank you. ఓం నమో నారాయణాయ.